Jangareddygudem agency Lions Club నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఆదివారం జరిగింది. గర్ల్స్ హై స్కూల్ దగ్గరలో గల లయన్స్ క్లబ్ ఆడిటోరియం నందు నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా గవర్నర్ లయన్ పాపారావు నాయుడు, డీసీసీబీ మాజీ చైర్మన్ కరాటం రాంబాబులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. దాసరి శేషుకుమార్ తో కూడిన నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేశారు. సెక్రటరీగా రవిచంద్రారెడ్డి, కోశాధికారిగా లయన్ కాకర్ల వీరభద్రరావులు సైతం ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారంతో పాటు ఐదు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తలసేమియా పిల్లల కోసం నిర్వహించిన రక్తదాన శిబిరంలో ముప్పై మంది రక్తదానం చేశారు. ఏపీజే అబ్దుల్ కలాం ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు. ఏపీ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ ద్రవ్య సహాయంతో వృద్ధ దంపతులకు బియ్యం, నిత్యావసర వస్తువులు అందజేయడమే కాకుండా ఆరోగ్యానికి సంబంధించి ట్రీట్మెంట్ కూడా చేయించారు. తలసేమియా వ్యాధిగ్రస్తులైన పదిహేను మంది పిల్లలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు వెచ్చించి న్యూట్రిషన్ ఫుడ్ పంపిణీ చేశారు. సీతా మహాలక్ష్మి వృద్ధాశ్రమం నందు బట్టలు, దుప్పట్లు, నిత్యావసర వస్తువులు యాభై వేల రూపాయలు విలువ చేసేవి అందజేశారు. లేఅవుట్ కాలనీలో నివాసం ఉంటున్న jangareddigudem హై స్కూల్ నందు తొమ్మిదో తరగతి చదువుతున్న పేద విద్యార్థికి ఎనిమిది వేల రూపాయలు విలువ చేసే సైకిల్ ను బహుకరించారు. ఈ కార్యక్రమంలో పాపారావు నాయుడు, కరాటం రాంబాబులు మాట్లాడుతూ రెండు వందల నలభై ఏడు దేశాల్లో నూట ఏడు సంవత్సరాలు లయన్ సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు మురళీ మోహన్ రావు, వి సత్యస్వరూప్, రత్నకుమారి, కన్నం హనుమంతరావు, ఎర్రం రాజు, చిల్లపల్లి రామ్మోహన్, పవన్ కుమార్, విజయ రామరాజు, నగల్ల రాంబ్రహ్మం, మద్దిపాటి నాగేశ్వరరావు, కొండపల్లి పండు, పంతగాని వెంకన్న, నంగులూరి జగత్ ఆశీర్వాదం పాల్గొన్నారు.
లయన్స్ నిదానానికి, we serve అనే నిదానానికి అనుగుణంగా సేవలతో ఈరోజు కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ముందుగా వీళ్ళు నిత్యం చేసే తలసీమా పేషెంట్స్ చేసే బ్లడ్ డొనేషన్ క్యాంప్కి సుమారుగా ముప్పై ఐదు మంది బ్లడ్ యూనిట్స్ కలెక్ట్ చేయడం జరిగింది. అలాగే అవసరమైన ఒక వృద్ధ జంటకి నిత్య నెల సరిపడే నిత్యావసర వస్తువులు మరియు చిన్నపిల్లలకి, స్కూల్ పిల్లలకి ఒక న్యూట్రిషన్ ఫుడ్ కార్యక్రమంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారని. ఈ క్లబ్ పెట్టి సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ఈ పరిసర ప్రాంతాలకి అనుగుణంగా, లయన్స్ సేవలకి అనుగుణంగా అటు I camps అవనండి, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అవనండి, అలాగే డయాబెటిక్ క్యాంప్స్ అవనండి, స్కాలర్షిప్స్ అవనండి, కొన్ని కోట్లాది రూపాయలు లయనిజం చేస్తున్న సేవల్లో వీరు కూడా భాగస్తులై ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి విస్తృతంగా వీళ్ళు సేవలు అందిస్తున్నారు. గత ప్రెసిడెంట్ హనుమంతరావు గారు అవనివ్వండి, అలాగే ఇప్పుడు కాబోయే ప్రెసిడెంట్ అధ్యక్షులు శేషు గారి ఆధ్వర్యంలో ఈ క్లబ్ నిరంతరం ఇలా సేవలు చేయాలని, అలాగే మా జిల్లాలో ఉన్న ఈ ఎనభై క్లబ్స్లో కూడా ఈ జిల్లా అత్యుత్తమంగా సేవలు చేస్తూ అత్యున్నత స్థానంలో ఉండాలని జిల్లా తరపున ఆ హోమ్ క్లబ్ తరపున కూడా ఈ క్లబ్ని నేను అభినందిస్తున్నాను.
టీకేబుల్ వారికి నమస్కారం అండి. ఈరోజు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా దాసర శేష్ కుమార్ అని నేను ప్రమాణ స్వీకారం చేయుచున్నానండి. గత పది సంవత్సరములుగా నేను లయనిజంలో ఉన్నానండి. లయన్ ప్రతి కార్యక్రమానికి అటెండ్ అయ్యి ప్రతి కార్యక్రమంలో పాల్గొని దాన్ని జయప్రదం చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేశానండి. లయనిజం అనగానే ఒక గర్వకారణంగా ఉంటుందండి. ఎవరైతే నిజమైన ఇబ్బంది పడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లయనిజం న్యాయం చేస్తుందండి. మేము లయనిజం తరపున నేను ఎక్కువగా అత్యంతగా తృప్తిపడిన వ్యవహారం ఏంటంటే అండి, తలసేమియా పిల్లలకి రక్తదాన కార్యక్రమం అండి. ఎన్నోసార్లు ఎంతో మందిని బతిమలాడి బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టి ఆ బ్లడ్ని తలసీమియా పిల్లలకి చెందేలాగా మాకు లైన్లో మధు అని ఒక ఆయన, పండు గారు అని ఒక ఆయన, వీళ్ళిద్దరూ ఎవరికి బ్లడ్ లేకపోయినా అక్కడ అరేంజ్ చేయడం. దీంట్లో ఎక్కువ నేను ఆకర్షితున్నాయానండి లయనిజానికి వాస్తవంగా. తర్వాత నిరుపేదలైన విద్యార్థులకి పుస్తకాలు పంపిణీ అని, పెన్నులు పంపిణీ అని అవి తీసుకుంటుంటే వాళ్ళలో తీసుకునే వాళ్ళలో ఉన్న ఆ కళలో ఉన్న ఆనందాన్ని చూసుకో ఆకర్షితున్నాయనండి. ఆ విషయంలో సేవ అంటే లయనిజం, లయనిజం అంటే సేవ అనే విధంగా మేము Jangareddy agency Lions Club Suresh గారు, మద్దిపాటి నాగేశ్వరరావు గారు వాళ్ళ ఆధ్వర్యంలో మేము ఎన్నో కార్యక్రమాలు చేసామండి. వాళ్ళ నాయకత్వంలో వీరబ్రహ్మం గారు, మా రాజు గారు అందరూ కూడా మాకు చాలా అందించారండి. దీనికి నేను వాళ్ళందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను.
ఇది చాలా ప్రెస్టేజ్ పదవి, ఇది రాజకీయాలకు అతీతం. ఇది ఇప్పుడు ప్రెసిడెంట్గా ఎన్నికైన దా దాసరి శేషు గారు చాలా క్రమశిక్షణతో దీన్ని నడపాలని, అలాగే ముందు ప్రెసిడెంట్ గారు అయిన హనుమంతరావు గారు ఎలాగైతే నడిపించారో గవర్నర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఈ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏ ఎటువంటి మచ్చ రాకుండా ప్రవర్తిస్తారని, సభ్యులను అందరినీ కలుపుకుని మంచి కార్యక్రమాలు మీ లయన్స్ క్లబ్ ద్వారా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ.